శృతి గారు, ఈరోజు నా బర్త్డే.
మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు, మళ్ళీ ఏం బర్త్డే అబ్బా?
Happy birthday.
Thank you thank you thank you. Shruti garu, if you don't mind coffee.
Coffee
అతనితో కాఫీకి వెళ్తుందా?
వెళ్ళదు కాక వెళ్ళదు.
పదండి వెళ్దాం.
Get out! Get out! నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చని ప్రూవ్ చేశాడు. I think ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది మోస్ట్లీ.
శృతి గారు, if you don't mind నా బైక్ మీద వెళ్దామా?
ఏ?
కాఫీ డే దగ్గర పార్కింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, సో బైక్ అయితే ఈజీగా ఉంటుందని.
All right, let's go. అదేంటండి అలా కూర్చున్నారు? మామూలుగా కూర్చోచ్చుగా.
కొంచెం డిస్టెన్స్ ఉంటే డీసెంట్గా ఉంటుందని. బేసిక్గా నేను చాలా డీసెంట్ అండి.
పర్వాలేదు, కూర్చోండి.
శృతి గారు, మీరు వన్ సైడ్ కూర్చుంటారా, టూ సైడ్స్ కూర్చుంటారా? శృతి గారు, thanks for coming.
It's okay.
ఏదైనా మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతారు? కాఫీ ఎలా ఉంది?
కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా?
Nice nice. కాఫీకి ఒక డెఫినేషన్ ఉంది తెలుసా మీకు?
ఏంటి?
సి అంటే కంబైన్డ్గా కూర్చొని, ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ, ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
చిన్నప్పటి నుంచి అంతే అండి.
If you don't mind,
చెప్పండి.
మీ పేరు?
ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
Don't get me wrong, మిమ్మల్ని చాలాసార్లు చూశాను కానీ మీ పేరు?
మూడేళ్ల నుంచి నీ వెనకాల తిరుగుతున్నాను, నా పేరు తెలీదా నీకు? ఆ, తమాషాగా అంటున్నారు కదా.
నో నో, నిజంగా తెలీదు.
అజయ్.
Nice name. దీనికి ఏదైనా డెఫినేషన్?
మన దగ్గర ప్రతిదానికి ఏదో ఒకటి ఉంటుందండి. ఏ అంటే always happy no B P, J అంటే జాయ్ఫుల్ పర్సన్, ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్, why అంటే youthful person.
<laughs> What is this?
This is Ajay అండి. నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే డాడీ ఐఏఎస్ అండి, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఊర్లో ఐదు వందల ఎకరాల పొలం కొన్నారండి, ఎందుకంటే ఊళ్ళో అందరికీ పని ఇవ్వాలి కదా అందుకని. ఇక మా తాతగారు వచ్చి నైజాం నవాబు దగ్గర మినిస్టర్గా పనిచేశారండి. మా నాయనమ్మ ఇందిరాగాంధీ క్లాస్మేట్. అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే పబ్లిసిటీ రాలేదు. టోటల్గా ఇదండి నా బ్యాక్గ్రౌండ్.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
ఎందుకంటే ఫ్యూచర్లో నీకు అన్నీ తెలియాలి కదా.
What?
Nothing nothing nothing, just like that.
Anyway, నేను టెంపుల్కి వెళ్ళాలి.
శృతి గారు టెంపుల్కి వెళ్ళాలా? వెళ్దాం పదండి.
పర్లేదు, నేను ఒక్కదానే వెళ్తాను. Shall I go?
అలాగే శృతి గారు.
గారు గిరు ఎందుకండి, just Shruti. Bye.
Yes yes yes, Shankaranna Shankaranna Shankaranna, success, grand success.
Ajay Babu
Shankaranna పడిపోయింది శంకరన్న, శృతి నా లవ్లో పడిపోయింది.
ఏంటి శృతి I love you చెప్పేసిందా?
అప్పుడే I love చెప్తారా ఏంటి మరి నువ్వు? కాఫీ డేకెళ్ళాం, కబుర్లు చెప్పుకున్నావు
ఓహో, శృతి నీతో కామెడీగా వచ్చేసిందా? అంటే మూడేళ్ల నుంచి మూత తీయని ఆవకాయ జాడి ఓపెన్ అయినట్టే, నువ్వు లవ్ లో సక్సెస్ అయినట్టే.
అంతేగా శంకరన్న. శృతి గారు శృతి గారు అంటే ఏమందో తెలుసా?
ఏమంది ఏమంది?
గారు గీరు ఎందుకు, శృతి అని పిలవమంది శంకరన్న.
నీ లైన్ క్లియర్ అయిపోయినట్టే.
యా
నాకు చాలా సంతోషం ఉంది. ఏం చేయాలి? నోరు తీసేస్తా. నోరు తెరు, నోరు తెరు. చక్కెర బస్తా, చక్కెర బస్తా.
ఉండు, నీ నీ కూడా. శంకరన్న, నా లవ్ సక్సెస్ అయిందని నా శత్రువు ఒకడున్నాడు, నా రూమ్మేట్, అదే పొట్టాడు, వాడికి చెప్పొస్తా.
ఈ డిజైన్ తర్వాత
లేదు, ఇక్కడ ఫిల్ చేయి. గ్యాప్ ఉంది చూడు. Kumar.
Excuse me. Hi Kumar.
హాయిగా ఉంది.
ఎందుకు?
హాయ్ చెప్పావు కదా. నవ్వు నవ్వు, ఈ నవ్వులే అబ్బాయిల కొంపలు ముంచేవి.
ఆ అబ్బాయిలంటే గుర్తొచ్చింది, మా కాలేజీలో అజయ్ అని ఒకడు త్రీ ఇయర్స్ నుంచి నా వెంట పడుతున్నాడు.
త్రీ ఇయర్స్ అని గ్రేట్గా చెప్తున్నావేంటి?
గ్రేటేగా మరి. ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలో ఉన్నట్టే.
అవునా?
ఒక అమ్మాయికి ఎంతమంది ప్రపోజ్ చేస్తారు అన్నదాన్ని బట్టే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది.
ఇంతకీ ఆ అజయ్ మ్యాటర్ ఏంటి?
ఆ అజయ్ గాడి బిహేవియర్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు. నువ్వు మ్యారేజ్ చేసుకోబోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడైపోయాడు అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా, అందుకే వాడి లవ్కి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను.
అసలు ఏమైంది శృతి?
అతను బర్త్డేకి కాఫీకి పిలిస్తే వెళ్ళాను. ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను. టైం చూసి అతను హర్ట్ అవ్వకుండా మన మ్యాటర్ చెప్తాను. నేను చేస్తుంది తప్ప?
ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ శృతి.
ఏ అమ్మాయిలు ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేసినా లవ్ చేసేది మాత్రం క్యారెక్టర్ ఉన్నవాడిని.
ఇంతకీ నాకు క్యారెక్టర్ ఉందంటావా? ఏంటి మాట్లాడు? హలో,
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండొచ్చు.
మరి ఆడికెంత ఉంది క్యారెక్టర్?
అజయ్కా ఇప్పుడేగా పరిచయం అయింది, ముందు ముందు తెలుస్తుంది. ఫిఫ్టీ పర్సెంటో లేక హండ్రెడ్ పర్సెంటో.
నాకైతే ఫిఫ్టీ పర్సెంట్ అని కన్ఫర్మ్ చేసావు, ఆడికేమో హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందంటున్నావు.
ఏంటి జలసీనా?
నువ్వే డిసైడ్ చేసుకో.
లవ్ జలసీ రెండు ట్విన్స్, కలిసి పుడతాయి కలిసి పెరుగుతాయి తెలుసా?
ఇప్పుడేగా చెప్పావు, తెలుసుకుంటా.
రేమొద్దు, నాకన్నీ నువ్వే.
ఇలాంటివి బాగానే చెప్తావు. ఒక్కసారి I love చెప్పావా? దీనికి మాట్లాడు.
లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు, చేతల్లో కనపడేది. ఎనీవే, అడిగావు కాబట్టి చెప్తాను.
ఏ అవునా? చెప్పు చెప్పు చెప్పు, కమాన్ చెప్పు.
మనిద్దరం కలిసినప్పుడు, నాకు నువ్వు I love you చెప్పినప్పుడు, అప్పుడు అప్పుడు చెప్తాను.
పందినాయాల, ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏం లేదు మామ, కాలేజ్కి లేడీ లెక్చరర్ వస్తే చూసి విష్ చేద్దామని వెళ్ళా. Good morning madam.
Good morning.
కొత్తగా వచ్చారని తెలిసి మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను. మీరు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చుంటే చాలా బాగుండేది మేడం. కానీ మేం ఫైనల్ ఇయర్కి వచ్చాక వచ్చారు. పర్లేదు మేడం, ఫుల్ కోఆపరేట్ చేస్తాం. నిజం మేడం.
Thank you.
అరే రే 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 మేడం, మీరు కత్తి madam. What can I do for you madam?
మంచిగుంటే మంచిగుంటా, చదువుకో, రెస్పెక్ట్ ఇస్తా. నకరాలు చేస్తే నరం తీస్తా బిడ్డ. మైసమ్మ, ఉస్మానియా క్యాంపస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చిన.
Sorry madam.
అర్థమైందా?
బాగా కొట్టింది మామ.
దానికోసం ఏడుస్తున్నావు ఏదవ్వా. మేడం గారు ఎక్కడా?
అటు వెళ్తుంది, అదిగో.